హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇంకేంటి విశేషాలు? ఇంకా ఇప్పుడైతే లేసామండి. ఇంకా ఈరోజు ఏమేం టిఫిన్, సండే కదా, ఏం టిఫిన్ చేశారో ఏంటో చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? నేను ఇప్పుడు లేసాను అనుకుంటే ఈ పిల్ల ఇంకా లేగలేదండి. చిటికీ గడి ఓ మెసలాడుతూ ఉంటుంది. ఇంకా నీట్గా అయితే బ్రష్ చేసేసాం, ఫ్రెష్ అయిపోయాం. ఇంకా టిఫిన్ టీ అయితే తాగాలి. తాగిన తర్వాత కలుద్దాము. వేడి వేడి చపాతి, టీయా, చపాతీ కర్రీ, బఠానీ కుర్మా, సారీ శనగల కుర్మా. సూపర్గా ఉంది కర్రీ అయితే. మనం తింటాం కదా, తినేటప్పుడు ఎలాగుందో చూసేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాం, సరేనా? మార్నింగ్ అయితే టిఫిన్ చపాతీ సూపరా? ఎలాగుందో చెప్పు.
సూపర్గా ఉంది, బాగుంది.
నేను కూడా టేస్ట్ చేస్తా ఎలాగుందో. నేను కూడా తింటా. మేము తిన్నాక ఇన్ని ప్లేట్లు వచ్చినాయి. టిఫిన్ చేశాక ఇంకా ఈ తోమేసి కడిగేసుకున్నాక, తోముకున్నాక కడిగేసుకున్నాక కలుపుతాము. గిన్నెలు కూడా తోమేసాము. ఈ పక్కన కూడా అన్నం పెట్టేశాను.
అన్నం కూడా చేసా. ఈరోజు అయితే కాకరకాయ కూర, అన్నం రెడీ అయిపోయింది, కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా చర్చికి వెళ్తాము. ఇంక ఈరోజు అయితే చర్చికి రెడీ అయిపోయాము. ఇలాగా చర్చికి వెళ్దామా? అయ్యి చర్చికి వెళ్దామా? రెడీ అయిపోయాంగా, ఇంకా బైబిల్ చూపిద్దాంలే.
అది చూపిస్తామా? చూద్దాం.
నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్న
హ్యాపీగా ఉన్నారు చేయొద్దండి హ్యాపీగా. Okay right. First of all ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు చెప్పండి? Okay right. ఎంతమంది దేవుని నామంలో మరి చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నామని మీరు ఒప్పుకున్నారు. అయితే మనము లోకరీత్యా నడవకుండా బైబిల్ రీత్యా మనం.
మీరు జ్ఞాపకం చేసుకున్నాయినా నీ బిడ్డలకు నీ కృప దయచేయండి. మరి ఏ యొక్క మరి అవసరత కలిగి ఉన్నారో, మరి ఇబ్బంది కలిగి ఉన్నారో ఆయన, మరి మరి ఏ విధమైన సహాయం నీ యొద్ద నుంచి కావాలని వారు ఆశపడుతున్నారో మరి.
అన్నం పెట్టేశాను. కూర ఆరు కాకరకాయ కూర.